నమస్తే అందరికి. అందరు ఎలా ఉన్నారు? ఏందబ్బా వీళ్ళు రోడ్లో పనుకున్నారు అనుకుంటున్నారా? అయితే పూర్తి వీడియో చూసేయండి. అమ్మయ్య, ఆఖరికి రూమ్లోకి అయితే వచ్చేసాం. ఈ రూమ్ కోసం నేను పడిన తిప్పలు చూస్తారు, మామూలుగా లేదండి. మీరు ముందు వీడియోలు చూసుంటే మీకు అర్థమై ఉండేది. ఎన్నిసార్లు వచ్చినా రూమ్ కోసం మాత్రం ఈసారి పడినంత తిప్పలు ఎప్పుడూ పడలేదండి. సరదాగా మీకు ఈ రూమ్ కాస్ట్ ఎంత ఉంటుందో ఒక గెస్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఏంది కెమెరా అటు ఇటు తిరుగుతుంది అనుకుంటున్నారా? ఏమనుకోకండి. చూడండి మనకి వస్తుంది ఇప్పుడు. మేమందరం అలసిపోయి పనుకొని ఉంటే తింటా ఉంటే తను మాత్రం జేమ్స్ కెమెరూన్ లాగా అటు ఇటు అటు ఇటు మొత్తం రూమ్ మొత్తం ఏంటో ఆ హోమ్ టూర్ చేసినట్టు ఈ రూమ్ మొత్తం టూర్ చేసేస్తా ఉంది. టూర్కి వచ్చింది మర్చిపోయినట్టు పిచ్చిది పాపం. నేను తినేటప్పుడు తీయొద్దని చాలాసార్లు చెప్పా. ఇందాక మా చిన్న తల్లికి గుండు కుట్టించేటప్పుడే నా ప్రాణం అల్లాడిపోయింది. ఇప్పుడు చూడండి చెవులు కుట్టిస్తున్నా, నా ప్రాణం విలవిల్లాడిపోయిందండి. అయ్యో నా బిడ్డ చూడండి ఎంత లావు ఏడుస్తుందో. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా చాలా బాధగా ఉందండి నాకు. ఆ సీన్ గుర్తొచ్చి నా బిడ్డ ఎంత ఇబ్బంది పడిందో ఆ టైంలో అని. నేను ఇక్కడ బాధపడ్డ ఇంకో ఇన్సిడెంట్ కూడా ఉందండి.
సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇదే విధంగా దైవిష్కి చెవులు గుట్టించాము, గుండు గీయించాము అనమాట. అప్పుడు మాకు ఇక్కడ ఎటువంటి ఖర్చు అవ్వలేదు. మేము అదే ఉద్దేశంతో ఈసారి కూడా పాపకి ఎలాంటి ఉండదు అనుకుంటూ పర్స్ అనేది మేము అమ్మ ఉన్న చోట పెట్టేసి మాకు అక్కడ దారి ఖర్చుల వరకు అమౌంట్ తీసుకొని బయలుదేరేసాం అనమాట. గుండు గీయించుకున్నప్పుడు మేము వాళ్ళు గుండు గీయించిన తర్వాత వాళ్ళు ఎంతో అమౌంట్ అడిగారు, సరే ఇచ్చేసాం. అక్కడ చెవులు కుట్టించడానికి వచ్చినప్పుడు టికెట్ పెట్టారు కొత్తగా. సో మంచిదే కదా ఇట్లా కూడా అని టికెట్ తీసుకొని మేము వెళ్ళేసి చెవులు కుట్టిస్తున్నాం పాపకి. ఈలోపు అతను చెవులు కుడుతూనే మాకు ఇట్లా సారె తేలేదా అంటే సాంగ్యం పెట్టలేదా అని అడుగుతున్నారు. మాకు మేమేమైనా ఇంట్లో అందరినీ పిలిచి మేనమామ చేత కూర్చోబెట్టి చేయిస్తున్నామా? లేదు కదా. సో వాళ్ళు మాకు ఇట్లా పంచబెట్టాలి, ఇట్లా సారబెట్టాలి అని ఏదో అడుగుతున్నారు వాళ్ళు, సాంగ్యం పెట్టాలి అని. నాకు అర్థం కాలేదు. సో వింటూ ఉన్నా ఆయన చెప్పేది. ఈ లోపల చెవులు కుట్టేటప్పుడు కనీసం ఎక్కడ మార్క్ చేసి చూపించడం కూడా లేదు. బట్ దైవిష్ టైంలో మాకు అలా మార్క్ చేసి చూపించి నీట్గా కుట్టించి ఆయన మేము ఇచ్చిన అమౌంట్ తీసుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బట్ ఈయన కుట్టిన తర్వాత ఇట్లా పెట్టలేదు అది ఇది అడుగుతున్నాడు, నాకు అర్థం కావట్లేదు అనమాట ఎందుకు ఇలా అడుగుతున్నారు అని. సరే అని చెప్పేసి మేము కొంచెం అమౌంట్ ఇస్తే ఆయన ఇట్లా కాదు మాకు సంగ్యం పెట్టాలి, పండ్లు తేవాలి, ఇవి తేవాలి అంటున్నాడు. మేము అక్కడ వెళ్ళిందే లేట్గా వెళ్ళాము, ఇంకా టెన్షన్ అయిపోతున్నాము, ఈ దర్శనంకి వెళ్ళగలుగుతామా వెళ్ళలేమా అనేసి. ఆ టెన్షన్లో మేము ఉంటే అతను ఇట్లా మాట్లాడుతూ మాకు అది తేవాలి ఇది తేవాలి అన్నాడు. అసలు మేము చాలా డిసప్పాయింట్ అయిపోయాము. నేను ఇంకా నాకు కోపం వచ్చేసింది అనమాట. అట్లాంటి ఒక మంచి మూమెంట్ని తను మాకు డిస్టర్బ్ చేసేసినట్టు అయిపోయిందనమాట.
పాపకి చెవులు కుట్టిన తర్వాత ఇట్లా ఎన్ని అడుగుతానే ఉన్నాడు. పక్కన ఆయనొచ్చి అన్నీ అడగొద్దని కూడా చెప్తూ ఉన్నాడు. ఈయన ఆహా! పెడితే మీకే మంచిదది. ఆడపిల్ల గదా! లేకపోతే అది ఇది అని అంటే ఏదో ఒక రకంగా చెప్పాడనమాట. అది చెప్పిన తర్వాత మాకు ఎట్లా అయిపోయిందంటే ఏదో డిస్టర్బ్ అయిపోయింది మైండ్ మొత్తం ఇద్దరికీ. నేనైతే చాలా సాడ్ ఫీల్ అయిపోయా. ఏంటి పాపకి ఇట్లా చేసే టైంలో ఇతను మాట్లాడుతున్నాడు అని అనేసి అనిపించింది. కానీ ఇలా చేయడం అసలు కరెక్టే కాదు చెప్పాలంటే. అక్కడ రూల్ లేదు అసలు అమౌంట్ ఇవ్వాలని. మేము నార్మల్‌గా టికెట్ తీసుకున్నాము. అక్కడ ఆయనకి ఇవ్వాల్సిన కొంచెం అమౌంట్ ఇచ్చాము. ఆయనకి అది సరిపోక ఇంకా అడుగుతున్నాడు. మేమైతే ఇచ్చేసేవాళ్ళమే. బట్ పర్స్ అనేది ఇంకా అంత అవసరం ఉండదు అనేసి అక్కడ అమ్మ దగ్గర ఇచ్చేసిన దానివల్ల వచ్చేసాము. చెప్తుంటే ఆయన అసలు అర్థం చేసుకోవటం లేదు. ఇంకా నాకైతే కోపం వచ్చేసి సీరియస్‌గా మాట్లాడాను. అప్పుడు ఆయన ఓకే మా లేదులే నేను తెలియక అడిగానన్న ఆ వాయిస్ అనేది అలా ఆయన మాట్లాడాడనమాట తగ్గించి. సో, ఇంకా నాని నన్ను కంట్రోల్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చేసాడు. సో, అదనమాట మాకు తిరుమలలో ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఫస్ట్ టైమ్ ఇలా జరగడము. ఆహ్, ఆ తర్వాత అక్కడి నుంచి ఇంక మేము ఇలా ఫ్రీ భోజనాలు ఉంటది గదా! వెంగమాంబ అక్కడ వచ్చేసామనమాట. అదొక లైన్‌లో నిలబడ్డానికి ఎంత కష్టపడ్డామోనండి మేము. అక్కడి నుంచి భోజనానికెళ్ళి ఇంకా చాలా ఎంత ఇంతకుముందు ఎప్పుడు లేదు ఇంత రష్. ఈసారి చాలా రష్ ఉందనమాట. సో, ఆ రష్‌లో మేము అక్కడి నుంచి వెళ్ళడానికి కనీసం వన్, టూ అవర్స్ పట్టిందనమాట. టూ అవర్స్ క్యూలో నిలబడి మరీ వెళ్ళి మేమిక్కడ భోజనం చేసాము. ఇంకా స్వామివారి ప్రసాదం అంటే ఆ మాత్రం ఉంటది గదా! ఆ ప్రసాదం దొరకడం కూడా చాలా అదృష్టమే కదండీ! అందుకనే ఎంత కష్టమైనా సరే దైవిష్‌తో సహా అందరం క్యూలోనే ఉన్నాం పాపను పట్టుకొని. సో, నలుగురం నిలబడి మరీ వెళ్ళి ఇంకా కూర్చున్నాం అనమాట.
ఈ గుండు నాకుడు చూడండి, గుండు చేపించుకున్నప్పుడు కాడి నుంచి ఆ గుండె మీద నుంచి చెయ్యి మాత్రం తీయట్లా. భోజనం మాత్రం చాలా కమ్మగా ఉందండి. ఇలా తిరుమలలో ఒక రోజు అయితే కంప్లీట్ అయిందండి. ఒకవైపు హ్యాపీగా, ఒకవైపు సాడ్గా. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ లో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు మీరు కొంచెం కామెంట్ చేయండి. Please like, share, subscribe to our channel. Thank you.